మాధవరం కృష్ణారావుకు అరికెపూడి గాంధీ బహిరంగ సవాల్ విసురుతున్నారు. ఇద్దరి ఆస్తులపై సిట్టింగ్ జడ్జి లేదంటే ఈడీ విచారణకు సిద్ధమా అంటూ సవాల్ చేశారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పట్టా భూమిని కొనుగోలు చేసినట్లుగా క్లారిటీగా ఉందన్నారు. తాను రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఆ భూమిని కొనుగోలు చేయలేదన్నారు గాంధీ.
ఇందాక కృష్ణారావు గారు మాట్లాడుతూ నైన్టీన్ నైన్టీ వన్లోనే నూట ఇరవై మూడు ఎకరాలు ఉంది, మిగిలినంతా ప్రభుత్వ భూమి అని చెప్పి కూడా మాట్లాడారు. సంతోషం, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే స్వాగతించాలి, అభినందించాలి. మేము నైన్టీన్ నైన్టీ వన్లోనే రిటర్నబుల్ ల్యాండ్ క్లియర్గా కూడా చదవచ్చు. రిటర్నబుల్ ల్యాండ్లో క్లారిటీగా మీ ల్యాండ్ అని చెప్పి మా పేర్లతో సహా క్లారిటీగా ఇచ్చారు. నైంటీ వన్ పైసల పట్టి ఉంది, అలాగే పహాని ఉంది, మా ల్యాండ్ ఎక్కడుందో నక్ష కూడా, కరెంటు బిల్లులు, పంచాయతీ బిల్లులు, మున్సిపల్ బిల్లులు, జిహెచ్ఎంసి బిల్లులు ఉన్నటువంటి నైంటీ వన్ నుంచి ఇవాళ వరకు ఎటువంటి పొజిషన్లోనూ మార్పు లేదు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. ఇలా ఆరోపణలు చేయటం మూలాన మీకు వచ్చే లాభం ఏంటి? వాస్తవాలు తెలుసుకోండి. దమ్ము ధైర్యం ఉందా మీకు? ఉందా? రండి, బహిరంగ చర్చకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీడియా సమక్షంలో మీ ఇష్టం వచ్చిన లీగాలిటీ వాళ్ళకి తెచ్చుకోండి, దానికి సిద్ధంగా ఉన్నా. రెండోది, మీరు చాలా విషయాలు మాట్లాడారు. ఆ విషయాల్లో మన సబ్జెక్ట్ అయినాక కూడా నేను మాట్లాడతా. మరి ఎంత క్లారిటీగా ఉన్నప్పుడు ఒక శాసనసభ్యుడి మీద బురద జల్లటం ఎంతవరకు కరెక్ట్? మీకు అన్ని డాక్యుమెంట్లు కూడా ఇప్పుడే చూపిస్తా, ఇంకా ఎక్కడికి రమ్మన్నా కూడా వస్తా. కోర్టులో నేను సబ్మిట్ చేశా, court not to interfere order ఇచ్చింది.